హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేదే నా సిద్ధాంతం. ఈరోజైతే విశ్వనాథ స్వామి దేవస్థానం మంచిర్యాలలో వచ్చేసానండి. ఎందుకు అంటే ఇక్కడ విఘ్నేశ్వరి నవరాత్రులు చాలా చాలా అద్భుతంగా జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అందుకే మనం నాతో పాటు మీకు కూడా చూపిద్దామని ఈరోజైతే నేను మంచిర్యాలలో ఉన్న విశ్వనాథ స్వామి ఆలయానికి అయితే విచ్చేసాను. ఇక్కడ అష్ట గణపతులను అయితే ఏర్పాటు చేశారు. సాంప్రదాయ గణపతి, నిజంగా చూడండి, సాంప్రదాయ గణపతి అంటే ఎంత అద్భుతంగా ఉన్నాడు. సాంప్రదాయానికి తగ్గట్టుగా గణేషుని ఏర్పాటు చేశారు. రెండవ గణపతిని అయితే చూసేద్దాం. వీర గణపతి చూడండి, పన్నెండు చేతులతో ఎంత అద్భుతంగా ఉన్నాడో వీర గణపతి. తర్వాత మూడవ గణపతి హేరంబ గణపతి. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నారు కదా గణపతులు. ఇలా చూస్తూ ఉంటే నిజంగా చూడాలనిపించింది, ఎంత అద్భుతంగా ఉందో. మరొక గణపతి నర్తన గణపతి చూడండి. నర్తన గణపతి అంటే సేమ్ నాట్యం చేస్తారు కదా, నర్తనం గణపతి, అలా నాట్యం చేసే భంగిమలో అయితే ఉన్నాడు నర్తన గణపతి. గణపతి దగ్గర నవరాత్రి ఉత్సవాలు అయితే చాలా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. చూడండి, వినాయకుడు కూడా చాలా అద్భుతంగా ఉన్నాడు. వెనక వినాయకుని వెనకాల కూడా పరిశీలించండి, పన్నెండు జ్యోతిర్లింగాలు అక్కడ కనిపిస్తుంది. పన్నెండు జ్యోతిర్లింగాలు అంటే వారి జ్యోతిర్లింగాల పేర్లు కూడా చాలా చక్కగా కనిపించింది. నేను దగ్గర నుంచి అయితే మీకు జూమ్ చేయలేకపోయాను.
ఓం సర్వేశ్వర్యాయ నమః దేవదారుపత్రం పూజయామి.
ఈరోజు పూజ.
ఓం బాలచంద్రాయ నమః మర్కవకరపత్రం పూజయామి. ఓం హేరంభాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం శూర్పాకృజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం విభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసహితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చితాం సమర్పయామి. పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజానాయ నమః దుర్వాపత్రం పూజయామి. ఓం హరసుత్వాయ నమః దుత్తరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాకృజాయ నమః అపామర్కపత్రం పూజయామి. ఓం గజకర్ణకాయ నమః చూతపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః. చేతిలో నిమ్మకం వేసేయండి. అలానే గరక పెట్టండి. ఓం కాండాత్ కాండాత్ పరోహంతి పరిష పరిష పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ దూర్వాంకురాం సమర్పయామి. ఇప్పుడు చేతిలో నిమిత్తం వేసేయండి. అలానే గరక పెట్టండి. ఓం కాండాత్ కాండాత్ పరోహంతి పరిష పరిష పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ దూర్వాంకురాం సమర్పయామి. ఇప్పుడు
బాలగణపతి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. బాలగణపతి చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నాడో గణపతి అయితే. నాకైతే ఇక్కడే ఉంటే బాగుండు అని అయితే ఒక చిన్న ఫీలింగ్ అయితే అనిపించింది. ఎందుకంటే చాలా చాలా అద్భుతంగా చేశారు ఇక్కడ వినాయక నవరాత్రులు. అలాగే లక్ష్మీ గణపతి చూడండి, అమ్మవారు చక్కగా ఉంది. అలాగే విఘ్నేశ్వరుడు కూడా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో కదా. లక్ష్మీ గణపతి, మరొక వినాయకుడిని అయితే చూసేద్దాం.
మహాగణపతి.
గణపతి చూడండి ఎంత అద్భుతంగా ఉందో మహాగణపతి. అసలు ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అనడంలో అతిశయోక్తి లేదేమో అనిపించింది. నిజంగా చాలా చాలా అద్భుతంగా ఎర్ర పంచ కట్టుకొని ఎంత అద్భుతంగా ఉన్నాడో వినాయకుడు అయితే. వల్లభ గణపతి, వల్లభ అంటే ప్రియమైన వారు అని అర్థం. వల్లభ అంటే మనకి ఇష్టమైన గణపతి. చూడండి అమ్మవారి పక్కన ఉంది.
ఎవరైనా
ఎవరైనా విశ్వనాథ ఆలయానికి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. వెళ్ళలేకపోతే మాత్రం ఖచ్చితంగా నవరాత్రుల్లో అయితే వెళ్ళి ఒక్కసారి అయితే దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఆ గణపతిని చూస్తుంటే నిజంగా చాలా చాలా మంచిగా అనిపించింది. అంత అద్భుతంగా చేశారు విశ్వనాథ ఆలయ కమిటీ మెంబర్స్కి అందరికీ నిజంగా నా ఛానల్ ద్వారా ద్వారా అయితే కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. మన లోకల్లో ఇంత మంచిగా ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. కానీ దీపోత్సవం, ఈ దీపోత్సవ కార్యక్రమం అంటే సాయంత్రం ఆరు గంటలకే ఉంటుందంట. కానీ నేను మార్నింగే వెళ్ళాను కదా, ఇంకా దీపోత్సవం అంటే డెకరేషన్ అయితే రెడీగా చేశారు. సాయంత్రం ఆరు గంటలకి దీపాలు అయితే వెలిగిస్తారు. ఎంత అద్భుతంగా దీపోత్సవం కూడా చాలా ఫ్లవర్స్ తోటి చాలా బాగా రాశారు. మళ్ళీ చూడండి చుట్టుపక్కల గ్రీన్ కలర్ తమ తామర పువ్వు, మధ్యలో పింక్ కలర్, ఎంత అద్భుతంగా అంటే వెయ్యాలంటే కూడా చాలా ఓపిక కావాలి. ఇలా నేను ఒక నిమిషంలో చెప్పేస్తున్నాను, కానీ దానికి ఎంత టైం పడుతుందో డెకరేషన్ చేయాలి అంటే అందరికీ తెలిసిన విషయమే. ఆ కమలం పువ్వు అద్భుతంగా ఉంది, నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. నేను అంటే బెస్ట్గా వీడియో తీయడానికైతే ట్రై చేశాను. మీకు ఎలా కనిపిస్తుందో ఏంటో నాకైతే తెలియదు. ఆ రెడ్ పింక్ కలర్ తామర పువ్వు, మధ్యలో ఇటుపక్క గ్రీన్ కలర్ దీపోత్సవం, ఆ వినాయకుడి ముందు నిజంగా అద్భుతం, అమోఘం అని చెప్తాను. మరొకసారి ఏంటంటే ఇక్కడ ఈరోజు కుంకుమ పూజ జరుగుతుంది. మహిళలు వీళ్ళు వచ్చిన భక్తులకి మంచిగా వాలంటరీ సర్వీస్ అయితే చేస్తున్నారు. అక్కడ వచ్చిన భక్తులకి అన్ని సౌకర్యాలు చేయాలి కదా.
అందుకోసమే ఇక్కడ స్టేజ్ పైన కొంతమంది ఆ దేవుడి అలంకరణ అయితే చేస్తున్నారు. ఈరోజు వచ్చిన భక్తులు చూడండి, చాలా చక్కగా భక్తులు అయితే వచ్చారు. మనం కుం కుంకుమ పూజ కుంకుమ పూజ అంటే ఏ అదృష్టం ఉంటేనే కుంకుమ పూజ చేసుకుంటాము. కుంకుమ పూజ చేసుకోవడం అంటే స్త్రీ సౌభాగ్యాన్ని చిహ్నంగా భర్త ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, తన ఇంట్లో సుఖశాంతులు ఉండాలని ప్రతి ముత్తైదువ కుంకుమ పూజ అయితే చేసుకుంటుంది. అలాగే పసుపు గౌరమ్మనైతే ప్రతి ఒక్కళ్ళ ముందుగా అయితే మనం పసుపు గౌరమ్మని చేసుకుంటాం కదా, అదే అందరి చేతులలో అయితే చక్కగా పసుపు గౌరమ్మని అయితే చేసుకుంటున్నారు. మరొకటి ఏంటంటే గమనించారా, ఒక చైర్లో పాపం కూర్చోరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మంచి ఏర్పాటు చేశారు. నేను క్లియర్గా చూపిస్తాను మరొకసారి. ఈ వీళ్ళైతే ఈరోజు వచ్చిన భక్తులు చూడండి, చాలామంది భక్తులే వచ్చారు. అంటే లోకల్ ఉన్న వాళ్ళు వచ్చారు, దూర ప్రాంతాల వారికి ఇలా పూజలు జరుగుతాయి అనేది విషయాలు కూడా ఏం తెలియదు. అందుకే మన ఛానల్ ద్వారా అయితే తెలియజేద్దామని ఒక చిన్న ప్రయత్నం అయితే చేశాను. ఎందుకంటే ఇక్కడ విని ఇక్కడ కమిటీ మెంబర్స్ అంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చాలా చక్కగా అరేంజ్మెంట్ అయితే చేస్తారు. నేను కుర్చీలను చూ అన్నాను కదా ఇంతకుముందు, ఇది ఒక కుర్చీ ముందు ఒక కుర్చీ వెనకకు, ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కూడా పూజ చక్కగా చేసుకునడానికి వీలుగా అయితే ఒక ముందు ఒక కుర్చీ పెట్టారు. దాంట్లో మంచిగా మనం పూజ చేసే సామాగ్రి పెట్టుకొని మళ్ళీ వెనకాల మనం కూర్చొని పూజ చేసుకోవడానికి వీలుగా అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే అందరూ కూర్చోలేరు కదా కింద. ఈ పద్ధతి అయితే నాకు చాలా బాగా అనిపించింది. కమిటీ మెంబర్స్కి మరొకసారి కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను, ఎందుకంటే కూర్చోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా అని గుర్తించినందుకు. మరొకటి ఏంటంటే కుంకుమ పూజ చెప్పారు కదా చాగంటి గారు, కుంకుమ పూజ చేసుకుంటే పుణ్యస్త్రీగా మరణిస్తారు అని. నిజంగా అది విన్నప్పుడైతే నాకు చాలా ఆశ్చర్యం అయితే అనిపించింది. నిజంగా ప్రతి ముత్తైదువ తను పుణ్యస్త్రీగానే వెళ్ళిపోవాలని కోరుకుంటుంది కదా, నిజమేనా కాదా కామెంట్ చేయండి. మరొకటి ఏంటంటే ఈరోజు ప్రతి అంటే ఈ కమిటీ మెంబర్స్ అంటే వాలంటరీ వాళ్ళు ప్రతి ఒక్కటి అయితే చక్కగా అరేంజ్మెంట్ చేశారు. అంటే ఇది ఒక పాంప్లెట్, అంటే ఏ రోజు ఏముంది అనేది ఈ పాంప్లెట్లో ఉంటుంది. ఈ నీకు మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే నేను చక్కగా పాంప్లెట్ చదివి కూడా చూపి చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉందా లేదంటే మరీ బోర్ కొట్టిస్తుందేమో వీడియో అని పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. సరే, వెళ్ళే వాళ్ళు ఎలాగో వెళ్తారు కదా, వాలంటరీ సర్వీస్ వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు. చక్కగా వచ్చిన వాళ్ళని చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. చక్కగా మీరు భోజనం చేసి వెళ్ళండి అని చెప్పారు. ఇంకా ఈ ఆలయం పూర్తిగా చూడలేని వాళ్ళ కోసం అయితే వాసవి మాత చూడండి ఎంత చక్కగా ఉంటుందో. నేను ఎప్పుడు మంచిర్యాలకి వెళ్ళినా ఆలయానికి అయితే వెళ్తాను. ఎందుకంటే చా ఆలయం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వాస వచ్చిన భక్తులు గో ప్రదక్షిణ కూడా చేస్తారు.
ఇక్కడ
అంటే గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఎందుకంటే గోవులో ముప్పై మూడు దేవతలు కొలువై ఉంటారు కదా, అందుకే గో ప్రదక్షిణ చాలా మంచిది. గోవుకు గడ్డి తినిపించిన, గో ప్రదక్షిణ చేసిన చాలా మంచిదని ఇక్కడ ఇది కూడా
శ్రీ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అనే శ్లోకం రాసింది. ఈ శ్లోకం చదువుకుంటే చాలా చాలా మంచిది.
ఈ మంత్రం చదువుకుంటే చాలా చాలా సమస్త శుభాలు జరుగుతాయి. ఈ ఆలయ ప్రాంగణం ఇటుపక్క విఘ్నేశ్వరుడు, ఇటుపక్క మరొక దేవుడు ఉంటాడు. ఎవరైనా ఆలయం చూడలేని వాళ్ళ కోసమైతే ఈ క్లిప్ కూడా తీశాను. మధ్యలో శివయ్య అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నాడు. మరొక అమ్మవారు.
విశాలాక్షిదేవి అమ్మవారు చక్కగా ఉన్నారు. శ్రీచక్రం ఇక్కడ అమ్మవారికి ఒడివాల బియ్యం అయితే సమర్పించారు. తామర పుష్పము, బియ్యము, రూపాయి కాయిన్, గాజులు, కుడుక, పోక, ఖర్జూర పండు, జాకెటి ముక్క అయితే అమ్మవారికి అయితే సమర్పించారు ఎవరో భక్తులు. అమ్మ అందరినీ చల్లగా కాపాడు తల్లి జగజ్జనని.
ఏ గుడికి వెళ్ళినా ఖచ్చితంగా అయితే నవగ్రహాల విగ్రహాలు కనిపిస్తాయి. ఎందుకంటే మనల్ని అన్ని గ్రహాల నుంచి శుభం చేకూర్చడానికి ప్రతి ఒక్క టెంపుల్లో ఇలా నవగ్రహాలను అయితే ప్రతిష్ఠిస్తారు. నవగ్రహాలకి దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అందరూ మనం గుడికి వెళ్ళినప్పుడు నవగ్రహాల దర్శనం చేసుకుంటాం కదా, అందుకే మీకు కూడా ఈ వీడియో క్లిప్ చూపించాను.
ఈ
ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ షేర్ చేయండి. నవరాత్రుల్లో అష్ట గణపతుల్ని దర్శనం చేసుకుంటారు. అందరికీ శుభం కలగాలి. నమస్తే. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. ముఖ్య గమనిక ఏంటి అంటే, ఇప్పుడు వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మీ ఊరిలో, మీ గల్లీలో, మీ వాడలో ఏమైనా ప్రత్యేక పూజలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. ఏమైనా ప్రత్యేక పూజలు ఉన్నప్పుడు మనం పది మందికి తెలియజేస్తే వాళ్ళు వచ్చి ఆ వినాయకుడిని చూసి దర్శనం చేసుకుంటారు. అందరూ బాగుంటారు, అందులో మనం ఉంటాం కాబట్టి లోక సమస్త సుఖినో భవంతుగా. అందుకే ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి.